మనం బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం పరిధిలోని అద్దంకి బస్టాండ్ వద్ద ఉన్నాము. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యంపై ముఖ్యంగా మహిళలు ఏమంటున్నారో మనం వారి మాటల్లోనే విందాం.
బాగుంది.
బాగుంది. ఏం చూపిస్తున్నారు బస్సులు?
ఆధార్ కార్డ్.
ఆధార్ కార్డు చూపిస్తున్నారు. అమ్మా మీరు చెప్పండి అమ్మా, ఉచిత బస్సు మీ అభిప్రాయం ఏంటి తల్లి?
బాగుంది.
బాగుంది. అంటే గతంలో హామీ ఇచ్చారు కదా, హామీ నిలబెట్టుకున్నారు కదా, అంటే మీకు అటు ఇటు జర్నీ చేయడానికి ఇబ్బంది లేకుండా ఉందా? ప్రభుత్వం అధికారంలో రాకముందు, అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అయితే అధికారంలో రాకముందు మేము అధికారంలోకి వస్తే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. దానిలో భాగంగానే నేను ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించారు. దీని మీ అభిప్రాయం ఏంటి?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది ఆడవాళ్ళకి ఫ్రీ బస్సులు అంటే చాలా బాగుంటది కదా, సౌకర్యంగా కూడా ఉంది.
ఏ ఫ్రీ బస్సులు ఏం చూపిస్తున్నారమ్మా? ఏం చూపిస్తే మీరు ఫ్రీగా తీసుకెళ్తున్నారు?
ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు చూసి ఫ్రీగా వెళ్తున్నారు.
అంతే.
మీరు సంతోషంగా ఉన్నారు అందరూ మహిళలందరూ?
సంతోషంగానే ఉన్నారు, చాలా సంతోషంగా.
మరి ఆటో వాళ్ళు ఏం కావాలమ్మా మీరు బస్సులు ఎక్కితే?
మగవాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు ఎక్కుతారు దీన్ని. Thank you.
అధికారులు రాకముందు మేము ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తాం మహిళలకు అని చెప్పారు. అనుకున్న మాట ప్రకారమే ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా బాగుంది, సంతోషంగా ఉంది వెళ్ళటానికి.
ఎలా బాగుంది?
అందరికీ ఇబ్బంది లేకుండా వెళ్తున్నాం.
ఏం చూపిస్తున్నారమ్మా బస్సులో మీరు వెళ్ళటానికి?
ఆధార్ కార్డు చూపిస్తాం.
ఆధార్ కార్డు చూపిస్తున్నారు. ఒకసారి చూపిస్తారు. హామీల్లో భాగంగా ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసింది. మీరు ఎలా ఫీల్ అవుతా ఉన్నారు?
బాగుంది, హ్యాపీగానే ఉంది.
అంటే మీ ఒపీనియన్ ఏంది? ఉచిత అమలు చేసింది కదా, ఒపీనియన్ ఏంది? మీకు వెసులుబాటుగా ఉంటుందా లేదా?
వెసులుబాటుగానే ఉంది. పనులు చేసుకునే వాళ్ళకి అందరికి బాగానే ఉంటది.
ప్రయాణికుల దేవుళ్లకు స్వాగతం, సుస్వాగతం. ఏపీఎస్ఆర్టీసీ అద్దంకి డిపో వారు 59 బస్సుల్లో ఫ్రీగా ట్రావెల్ చేయడానికి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఆ women's Stree Shakti women free travel August 15వ తేదీ నుంచి స్టార్ట్ అయింది. 50 మంది మహిళా మండలు ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ చూయించి ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఈ యొక్క సంస్థలో బాగా ప్రయాణించి వారి యొక్క అవసరాలు తీర్చుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాము. ప్రతి ఎక్స్ప్రెస్ బస్సులోను, ప్రతి ఆర్డినరీ బస్సులోను ఉచితంగా మహిళా మండలకు మాత్రం అలౌ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మహిళా మనులందరూ చక్కగా వినియోగించుకోవాలని, ఓటర్ కార్డు లేదా ఆధార్ కార్డు వంటిది జిరాక్స్ కాపీ అయినా పెట్టుకొని ట్రావెల్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you, thank you. Srisailam దాకా కూడా ఫ్రీగా పోవచ్చండి. ఘాట్ రోడ్లో మాత్రము స్టాండింగ్ అలౌ చేయరు, సీటింగ్ మాత్రమే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతాము. శ్రీశైలం మల్లికార్జున స్వామిని, సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి వారిని, ఇక్కడ విజయవాడ కనకదుర్గ వారిని అందరినీ కూడా ఫ్రీగా దర్శించుకొని రావచ్చు అని తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you all.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.